నమస్తే, నేను మీ సతీష్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు సంచలనం రేకెత్తించినటువంటి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు, మరి ఆ కేసులో ఒకవైపున విచారణ మందకోడిగా సాగుతున్నటువంటి క్రమంలో మరోవైపున ఒక కీలకమైనటువంటి పరిణామాలు, అంటే ఆ కేసులో సాక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే ఏదైతే పూర్తిగా ఆ కేసుకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఒక్కొక్కరు చనిపోతూ వస్తూ ఉండడం, మరి దీని వెనకాతల ఏమైనా కుట్ర జరుగుతుందా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి క్రమంలో మరొక కొత్త చర్చ కూడా, అంటే Paritala Ravi హత్య కేసు తోటి కరెక్ట్గా ఇది కూడా మ్యాచ్ అవుతుంది. అందులో కూడా ఏదైతే సూర్యుని చంపినటువంటి భాను మాత్రమే మిగిలిన్నాడు. ఇక ఇక్కడ కూడా వివేకానంద రెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డి మాత్రమే మిగులుతాడా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. మరి ఈ కేసులో జరుగుతున్న పరిణామాల్ని ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసుని Paritala Ravi గారి హత్య కేసుతోటి పోలుస్తూ సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి. మరి Paritala Ravi గారి హత్య కేసులో భాను ఒక్కడే మిగిలాడు. ఇప్పటికైతే ఆ కేసుతో సంబంధం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా దాదాపు చనిపోయారు, భాను ఒక్కడే మిగిలాడు. ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసులో కూడా జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తూ ఉంటే మాత్రం మరి ఇక్కడ ఈ కేసులో అవినాష్ రెడ్డి ఒక్కడే మిగులుతాడా అనేటువంటి ఒక చర్చ జరుగుతోంది. దానిపైన మీ అబ్జర్వేషన్స్.
ఇక్కడ Paritala Ravi హత్య కేసుకి వివేకానంద రెడ్డి హత్య కేసుకి చాలా తేడా ఉంది. అసలు రెండింటికి పోల్చటానికి కూడా వీల్లేదు. పరిటాల రవిని ఒక షార్ప్ షూటరు కాల్చి చంపాడు. ఆ షార్ప్ షూటరు బయటవాడు, Paritala Ravi కుటుంబ సభ్యుడు కాదు. ఇక్కడ వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో షార్ప్ షూటర్ను ఉపయోగించలేదు, గొడ్డలు పెట్టి వేశారు. ఆ వేసిన వాళ్ళు కూడా వైఎస్ వివేకానందరెడ్డి కుటుంబ సభ్యులే. అంటే హత్య జరిగిన విధానము, ఆ హత్య జరిగిన సందర్భము, ఆ పరిస్థితులు చూస్తే రెండిటికి అసలేమీ పోలిక లేదు. రెండు వేర్వేరు ఆస్పెక్ట్స్లో జరిగింది. ఈ రెండు మర్డర్లకి పోలిక ఎక్కడున్నది అంటే సాక్షులు చచ్చిపోవటం అనే దాని దగ్గర మాత్రం ఈ రెండు మర్డర్లకి చాలా దగ్గర పోలిక ఉంది. Paritala రవిని చంపిన షార్ప్ షూటర్ని జైల్లో ఉండంగా ఆడెవడో బీహార్ నుంచి వచ్చి ఆడేసేసాడు. ఈ బీహార్ నుంచి వచ్చిన వాడు, అంటే ఆ షార్ప్ షూటర్ని వేసిన మొద్దుసీన్ని వేసిన వాడు ఆడ తర్వాత ఏదో తెలియని ఏదో రోగం వచ్చి చచ్చిపోయాడు. ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు లేచిపోయారు అక్కడ కూడా. ఇక్కడ కూడా ఇప్పుడు అభిషేక్ రెడ్డి, YS Abhishek Reddy ఉన్నాడు. ఏదో గుర్తు తెలియని వ్యాధి అది. ఆ ఏదో పాపం అతనికి ముప్పై ఐదు ఏళ్ళు ఉంటాయో నలభై ఏళ్ళు ఉంటాయో అంత కూడా ఉండవనుకుంటా. అతనికి అల్జీమర్స్ వచ్చిందిట, అన్నీ మర్చిపోయాట. అదేంటి తెలియదు. మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ తోటి చచ్చిపోయాడు. అతను అతను చేసిన ఇదేంటి అంటే, అంటే అంత చిన్న వయసులోనే చచ్చిపోవటానికి కారణం ఏంటి అంటే వైఎస్ వివేకానందరెడ్డి అదేంటంటే గొడ్డలు వేటు క్లియర్గా కనపడుతుంటే అదేంటి హార్ట్ అటాక్ అని ఎందుకు చెప్పారు అని అడగటమే YS Abhishek Reddy చేసిన పాపం. ఈ రంగన్న కానీ లేకపోతే వీళ్ళు మిగిలిన వాళ్ళందరూ కూడా వాళ్ళు అక్కడ సాక్షులుగా ఉండటం అనేది వాళ్ళు చేసిన నేరం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు లేచిపోయారు. వాడెవడో ఒక ఒక సామెత చెప్పినట్టు ఏదో ఒక సంఘటన జరిగితే ఉరుమురిమి మంగళం మీద పడ్డట్టు అని ఒక సామెత ఉంటుంది. అట్లా వీళ్ళందరూ చచ్చిపోవటం ఏంటో మరి ఎవరికి అర్థం కావట్లా. పరిటాల రవిని ఎవరు చంపించారు అనేది అప్పట్లో చాలా రకాల వాదనలు వినిపించినాయి. ఎవరు చంపించారు అనేది అందరికీ తెలుసు. పరిటాల రవిని ఎందుకు చంపించారు అనేది కూడా తెలుసు. ఇప్పుడు ప్రముఖంగా రాజకీయాల్లో అత్యంత కీలకమైన పదవుల్లో ఉన్న వ్యక్తి ఆ రోజు పరిటాల రవిని వేయించాడు అనేది అందరికీ తెలుసు. కానీ ఎవరు మాట్లాడటానికి సాహసం చేయలేదు. ఎవరి దగ్గర ఆధారాలు లేవు, సాక్షులు కూడా లేచిపోయారు. అటువంటి పరిస్థితి అప్పుడు ఉండేది. ఇప్పుడు అటువంటి పవర్ఫుల్ వ్యక్తి ఇంకా మరి ఇంకా ఎక్కువ పవర్ వచ్చింది. ఇంకేముంటుంది? ఇంక ఇప్పుడు సాక్షులు చనిపోయినా కానీ ఎవ్వరూ కూడా ఏమీ అనలేని పరిస్థితి. ఎందుకు? సాక్ష్యం ఉండదు. సాక్ష్యం లేకుండా చేతికి మట్టి అంటకుండా లేపేయటం అనేది అది మరి ఈ రెండు కేసుల్లో కూడా జరుగుతున్నది. అదో ఆ ఆస్పెక్ట్లో మాత్రమే ఈ రెండు కేసులు కూడా చాలా దగ్గర సంబంధం ఉన్నట్టుగా మనకు కనపడుతూ ఉంటుంది. ఇక్కడ వైఎస్ వివేకానందరెడ్డి కేసు అసలు ఇంత దూరం వచ్చేది కాదు. మామూలు గొడ్డలు వేటేశారు, నరికి అవతలు పడేశారు, రక్తం తుడిచేశారు, ఆ రక్తం మొత్తం అంతా కడిగేశారు, సెంటు పూసేశారు రక్తం వాసన రాకుండా. ఆ తర్వాత కుట్లకి ఆ గాయాలకి కుట్లు వేసేసారు. ఆ కుట్లు వేసిన తర్వాత అవేవి కనపడకుండా చక్కగా ప్యాకింగ్ చేసేసారు. బాడీకి బాడీకి ప్యాకింగ్ చేయటం కూడా చాలా అలవాటు కొంతమందికి. కొంతమంది మనం చూసాం కదా, ఒక దళితుడిని, దళిత కుర్రాడిని చంపేసి డిక్కీలో వేసుకొని వచ్చి, డిక్కీలో కూడా కాదు, గౌరవప్రదంగా వెనక సీట్లో కూర్చోబెట్టుకో పడుకోబెట్టుకొని వచ్చి, చూడు నేను ఎంత మంచివాడినో, నీ మొగుడిని చంపినా కానీ డిక్కీలో కాకుండా వెనక సీట్లో తీసుకొచ్చి నీకు నీ బాడీని అప్పగిస్తున్నాను, డోర్ డెలివరీ చేస్తున్నాను అని చెప్పిన మంచి మనసులు ఉన్న మంచి మనుషులు ఉన్న సొసైటీ ఇది ప్రస్తుత రాజకీయ పరిస్థితి.
డెలివరీ చేస్తున్నాను, డోర్ డెలివరీ
అందుకని ఇక్కడ ఆ వివేకానంద రెడ్డి డెడ్ బాడీని కూడా చక్కగా మేకప్ చేసేసి ప్యాకప్ చేసి పూలతోటి అలంకరించేశారు, ఎక్కడ గాయాలు కనపడకుండా. కనపడకుండా చేసిన తర్వాత అప్పుడు సునీత, ఆయన కూతురు వైఎస్ సునీత వచ్చి హైదరాబాద్ నుంచి వచ్చి చూస్తే అనుమానం వేసి ఇటు దండ పైన వేసిన పూల దండ ఇటు జరిపి చూస్తే అక్కడ గాయం, గొడ్డలు వేటు. అప్పుడు అమ్మాయి పట్టుబట్టి పోస్ట్ మార్టంకి పంపించింది. లేకపోతే చక్కగా గంధపు చెక్కలు తీసుకొచ్చి వైఎస్ వివేకానంద రెడ్డికి చక్కగా దహన కార్యక్రమాలు దహన కార్యక్రమాలు చేసేవాళ్ళు, లేకపోతే క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం ఖననం చేసేవాళ్ళు చేసేసేవాళ్ళు. ఎందుకంటే ఖననం క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం ఖననం చేయాలన్నా చేసి ఉండేవాళ్ళు కాదు. ఎందుకు ఖననం చేస్తే మళ్ళీ శవాన్ని తవ్వుతారు కదా. అందుకని బహుశా నా ఎస్టిమేషన్ ప్రకారం గంధపు చెక్కలు పెట్టి తగలబెట్టి ఉండేవాళ్ళు. వేసేసి దహన కార్యక్రమాలన్నీ చేసేసి
ప్రభుత్వ లాంఛనాలతో చేయాలని డిమాండ్ కూడా చేసేవాళ్ళు ఆ రోజు.
ఆ ప్రభుత్వ లాంఛనాలతోటి చేసేసేవాళ్ళు. అంతా అయిపోయేది, అంతా మొత్తం అసలు ఎటువంటి ప్రాబ్లము లేకుండా అయిపోయేది. కానీ పాపం నర్రెడ్డి సునీత వచ్చి తండ్రిని ఎవరో చంపారు ఘోరంగా కిరాతకంగా, లేదు లేదు పోస్ట్మార్టం చేయించాల్సిందే అని పట్టుబట్టి పోస్ట్మార్టం చేయించిన తర్వాత కూడా ఎవరు కూడా దాని మీద స్పందించాలి. అంటే ఎవరు అంటే మీరు నేను కాదు. అప్పుడు న్యాయస్థానం కూడా గ్యాగ్ ఆర్డర్ ఇచ్చింది, ఈ మర్డర్ గురించి మాట్లాడద్దు అని. మరి న్యాయస్థానం మరి గ్యాగ్ ఆర్డర్ ఎందుకు ఇచ్చిందో మరి నాకైతే తెలియదు. నువ్వు మర్డర్ జరిగిన మాట వాసు జరగకుండా, ఇప్పుడు వివేకానందరెడ్డి మర్డర్ జరగకుండా వాడు చేయించాడు వీడు చేయించాడు అని చెబితే తప్పు. మర్డర్ జరిగింది కదా, మరి అప్పటి న్యాయస్థానం మరి ఆ న్యాయమూర్తి మరి ఏం ఆలోచించాడో మనకు తెలియదు. గ్యాగ్ ఆర్డర్ ఇచ్చేసి ఈ మర్డర్ గురించి మాట్లాడద్దాను, అది చాలు కదా. ఇంకా ఎవరో ఇదివరకు పూర్వకాలం ఒక ఆయన విష్ణుమూర్తి కోసం తపస్సు చేశాట. తపస్సు చేస్తే విష్ణుమూర్తి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నట్ట. మా మేనమామ చెవులో బొచ్చు మొలిపించు, మిగిలిందంతా నేను చూసుకుంటానన్నట్ట. అంటే మేనమామ కూతురు ఉంటుంది, బాగా ఆస్తులు ఉన్నాయి. మేనమామ చెవిలో జుట్టు మొలిస్తే ఆయనకి ఇంకేం వినపడదు, ఇంక నేను మిగిలిన కార్యక్రమాలను నేను చూసుకుంటాను అని ఒక అతను కోరినట్టుగా ఈ గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారు. అయిపోయింది కథం. ఆ చాప్టర్ ఆ ఎలక్షన్లో చూశారు, గెలిచేశారు. గెలిచిన తర్వాత అప్పటి వరకు ఏంటి, ఏ నో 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 రాష్ట్ర పోలీసుల మీద మాకు నమ్మకం లేదు, CBI కి ఇవ్వాలన్నారు.
CBI కావాలి.
CBI కి ఇవ్వాలని ఆ తర్వాత అధికారంలోకి రాగానే CBI ఏం చేస్తుంది, మనమే చేద్దాం అన్నారు. అదేంటి అన్నా మరి బలానా ఇంకా అవినాష్ రెడ్డిని మరి అరెస్ట్ చేయలేదంటే ఏముంటుంది, అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తే బీజేపీలోకి వెళ్తాడు అన్నాడు. అంటే బీజేపీ వాళ్ళు తేరగా చేర్చుకుంటున్నట్టు, క్రిమినల్స్ అందరినీ బీజేపీ చేర్చుకుంటున్నట్టు. అప్పుడే మరి జగన్మోహన్ రెడ్డి ఆ వ్యాఖ్య చేసినప్పుడే భారతీయ జనతా పార్టీ అసలు బాగా వైలెంట్గా రియాక్ట్ అయి ఉండాల్సింది, మేమేమన్నా క్రిమినల్స్ని చేర్చుకుంటామా అని. ఏదో అనలేదు వాళ్ళు ఆ టైంలో అనలేదు. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అడ్వాంటేజ్ తీసుకున్నాడు, చూశాడు. కేసు మరి ముందరికి వెళ్తూ ఉన్నది. కోర్టు చెప్పింది మళ్ళీ CBI ఎంక్వైరీకి ఆర్డర్ ఇచ్చింది. అప్పటి వరకు సాక్షులందరూ సేఫ్గానే ఉన్నారు ఫర్ your information. ఎప్పుడైతే CBI కేసు టేకప్ చేసిందో, చేసి ఆ Dastagiri అప్రూవర్గా మారాడు, అప్పటి నుంచి మీరు చూస్తే ఒక్కొక్కళ్ళు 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 సాక్షులు లేచిపోవటం మొదలైంది. అంటే దాని అర్థం ఏంటి? ఇంకా మరి ఇంకా ఎక్కువ వివరించి చెప్పక్కర్లా. ఇటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో ఈవెన్ నేను అంటే మనం న్యాయస్థానాలకు మనమేమి న్యాయశాస్త్రం చదువుకోలేదు, న్యాయస్థానాలకి మనం సలహా ఇచ్చేంత నాలెడ్జ్ మన దగ్గర ఉండదు, న్యాయస్థానాలకి సలహా ఇచ్చే అర్హత మనకు లేదు. కానీ ఒక్కటి మాత్రం న్యాయస్థానాలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి హై ప్రొఫైల్డ్ మర్డర్ కేసు అని చెప్పి హై ప్రొఫైల్ మర్డర్ కేసు అని కోర్టులే చెప్తూ ఉన్నాయి, సుప్రీంకోర్టే చెప్తూ ఉన్నది. సుప్రీంకోర్టు దీన్ని హై ప్రొఫైల్ మర్డర్ కేసు అని నిర్ధారించిన తర్వాత, పదే పదే ఆ విషయాలను చెప్పిన తర్వాత కడప కోర్టు మొన్న ఎలక్షన్లకు ముందర మళ్ళీ గ్యాగ్ ఆర్డర్ ఇచ్చింది. సునీత కానీ, షర్మిల కానీ, చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ వీళ్ళెవరూ కూడా వివేకానందరెడ్డి మర్డర్ గురించి మాట్లాడకూడదని మళ్ళీ గ్యాగ్ ఆర్డర్ ఇచ్చారు. కడప డిస్ట్రిక్ట్ కోర్టు అనుకుంటా, district court municipal magistrate court వాళ్ళు గ్యాగ్ ఆర్డర్ ఇచ్చారు. నువ్వు హై ప్రొఫైల్డ్ పొలిటికల్ మర్డర్ అని చెప్పిన తర్వాత మరి కడప కోర్టు గ్యాగ్ ఆర్డర్ ఎట్లా ఇస్తుంది ఎలక్షన్లకు ముందర? అంటే నేను మనం మనం ఎవరిని కూడా న్యాయమూర్తులు, నేను చెప్తూనే ఉన్నా కదా, న్యాయమూర్తులను ఆక్షేపించేంత తెలివితేటలు మనకు లేవు, అంత న్యాయశాస్త్ర పరిజ్ఞానం కూడా మనకు లేదు. కానీ అట్లా ఎందుకు జరిగిందో మనకు అర్థం కావట్లేదు. నేననే పాయింట్ అది. హై ప్రొఫైల్ మర్డర్ కేసు అని సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత గ్యాగ్ ఆర్డర్లు ఎట్లా ఇస్తారు? ఇస్తూ ఉన్నారు. ప్లస్ దీన్ని ఇంకొకటి CBI ఉంది. ఇప్పటివరకు మరి ఆ రంగయ్య మృతి చెందాడు కదా, నాకు తెలియదు కానీ CBI వాళ్ళు ఎవరన్నా వచ్చారా సతీష్ గారు? ఎందుకు రాలేదు? చచ్చిపోయి ఎన్ని రోజులు అయింది?
అంటే ఒక కేసులో, హై ప్రొఫైల్ మర్డర్ కేసులో, హై ప్రొఫైల్ పొలిటికల్ మర్డర్ కేసులో సాక్షి చనిపోతే, కీలకమైన సాక్షి చనిపోతే ఇన్ని రోజులైతే CBI నుంచి ఒక్క ఆఫీసర్ కూడా రాడా?
కీలకమైనటువంటి సాక్షి,
ఎందుకు చనిపోయాడని అంటే మనకి తెలియకుండా వచ్చి వెళ్ళారా? అంటే అక్కడ లోకల్గా రిపోర్టర్లకు కూడా తెలియకుండా వచ్చి వెళ్ళారంటారా? ఎంత దురదృష్టకరమైన పరిస్థితుల్లో మన సొసైటీ ఉన్నది అనేది ఇది మనకి చాలా బాధ కలిగించే అంశం. CBI కూడా ప్రోయాక్టివ్గా ఉండాలి. ఇప్పటికే జరిగిన పరిశోధనని మొత్తం ముందరికి తీసుకెళ్ళి లాజికల్ కంక్లూజన్కి తీసుకెళ్ళాలి. నువ్వు అవినాష్ రెడ్డి లేదండి, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి వాళ్ళందరూ అసలు ఈ కేసులో సంబంధం లేదంటే అదే చెప్పండి, అదే అఫిడవిట్ ఫైల్ చేయండి, అదే అదే ఛార్జ్షీట్లో అదే పెట్టండి, వీళ్ళెవ్వరికి సంబంధం లేదండి, అసలు తెల్లవారుజామున అవినాష్ రెడ్డి ఫోనే చేయలేదండి ఎవరికి అని చెప్పేయండి. బాబాయ్ is no more అని జగన్మోహన్ రెడ్డి చెప్పనే లేదు అని చెప్పేసేయండి, CBI దర్యాప్తు చేసి చెప్పేసేయండి. మా మా బాబాయ్ మర్డర్ కేసు అసలు ఆ మర్డర్ ఎవరు చేశారో దేవుడికే తెలియాలి, మా చిన్నాన్నకే తెలియాలి అని జగన్మోహన్ రెడ్డి అంత పచ్చిగా కామెంట్ చేస్తూ ఉంటే, అంటే ఆ కామెంట్ ఎవరిని ఉద్దేశించి చేసినట్టు? CBI ని ఉద్దేశించి చేసినట్టు. నువ్వు CBI నువ్వు వంద జన్మలెత్తినా నువ్వు నా బాబాయ్ మర్డర్ కేసుని సాల్వ్ చెయ్యలేవు, ఎందుకంటే అంత పకడ్బందీగా జరిగింది అదే ఆ మర్డర్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా CBI ని ఛాలెంజ్ చేశాడు. దేవుడికిను మా చిన్నాన్నకి తప్ప ఇంకెవరికి తెలియదు అంటే అర్థం ఏంటి? CBI కి తెలీదు, తెలుసుకోలేదు అని చెప్పటం. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పుడు వచ్చి కూర్చొని మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకి శుభాకాంక్షలు అంటాడు. లేకపోతే ఇంకేదన్నా రేపొద్దున హోలీ వస్తే అందరూ హోలీ జాగ్రత్త చేసుకోండి అని ఇస్తాడు. ఉగాది పండగ వస్తే ఉగాది పండుగ మీరు అందరూ జాగ్రత్తగా ఉగాది పండుగ చేసుకోండి, పచ్చడి చేసుకొని తినండి, ఉగాది పచ్చడి వేపపూత వేసుకొని మంచిగా అని చెప్తాడు. ఆయన చెప్తుంటాడు, ప్రజలందరూ వింటూ ఉంటారు. ఈ మర్డర్ కేసు మాత్రం ముందరికి పోదు. ఈ కేసులో అందులో ఆ కేసులో ఒక పరిటాల రవికి సంబంధించి మర్డర్ కేసులో ఒక ఆయన ఉన్నాడు అని అన్నారు మీరు. మరి ఈ కేసులో ఎవరూ ఉండరు, కాలం గడిచే కొద్దీ ఎవ్వరూ ఉండరు అనేది నా నిశ్చితమైన అభిప్రాయం.
రైట్, ఇది చూస్తున్నాం కదా పూర్తిగా ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో జరుగుతున్నటువంటి పరిణామాలు, మరి ఆ పరిణామాలపైన CBI వ్యవహరిస్తున్నటువంటి తీరు చూసినా, లేదు న్యాయస్థానాలు మరి దీన్ని హై ప్రొఫైల్ కేసుగా ఏదైతే కనుక సంబోధిస్తున్నటువంటి న్యాయస్థానాలు కూడా మరి ఇలాంటి కేసుల విషయంలో వాళ్ళు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కూడా కొంత బాధాకరంగానే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఏదైతే ఈ జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తే మరి Paritala Ravi కేసు తోటి ఏదైతే కనుక పోల్చి చూస్తున్నటువంటి వైనాన్ని ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే అందులో కనీసం ఒకళ్ళైనా మిగిలారు. మరి ఈ కేసులో అయితే మాత్రం కాలం గడిచే కొద్దీ ఎవరు మిగలరు అనేటువంటి పరిణామాలే కనిపిస్తా ఉన్నాయనేటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you.
నమస్కారం.